కృష్ణా జిల్లా గన్నవరం హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి, దేవాలయాల సంరక్షణ డిమాండ్తో జనవరి 5న విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న హైందవ శంఖారావ సభను జయప్రదం చేయాలని గన్నవరం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. కేసరపల్లిలో జరగనున్న హైందవ శంఖారావ సభ ఏర్పాట్లను గురువారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారధిని అభినందించారు. గత 15 రోజులుగా పార్థసారధి ఇక్కడే ఉండి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యేగా తన వంతు సహకారం అందిస్తున్నట్లు చెప్పారు. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి, దేవాలయ సంరక్షణ డిమాండ్తో జనవరి 5న విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న హైందవ శంఖారావ సభను జయప్రదం చేయాలని గన్నవరం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. కేసరపల్లిలో జరగనున్న హైందవ శంఖారావం సభ ఏర్పాట్లను గురువారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారధిని అభినందించారు. గత 15 రోజులుగా పార్థసారధి ఇక్కడే ఉండి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యేగా తన వంతు సహకారం అందిస్తున్నట్లు చెప్పారు.
అందరూ దీంట్లో పాల్పంచుకుంటారు. అలాగే ఈ కార్యక్రమాల ఏర్పాటు చిత్తశుద్ధితో ఇక్కడే ఉండి పర్యవేక్షణ పార్థసారథి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే విశ్వహిందూ పరిషత్ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. Thank you.
హైందవ శంఖారావం అనే పేరు మీద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కీసరపల్లి జంక్షన్లో ఎక్కడైతే ఇంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిందో దాని వెనకాల ఉన్నటువంటి సైట్లో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయాలని పెద్దలు నిర్ణయించారు. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా 175 నియోజకవర్గాల నుంచి కూడా అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా 2 లక్షలకు మించి ప్రజలు ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. బస్సుల్లోనో స్పెషల్గా వేసినటువంటి ట్రైన్ల ద్వారానో లేదా సొంత వెహికల్స్ ద్వారానో ఇక్కడికి చేరుకుంటారు. ఆ రోజు పొద్దున కల్లా కూడా సభా కార్యక్రమం 12 గంటల నుంచి మొదలయ్యి 3 గంటలకు ముగుస్తుంది. ఇది సభ ఉద్దేశాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేవాలయాల్ని పరిరక్షించడం, ఎందుకంటే ఎన్నో లక్షలాది దేవాలయాలు ధూపదీప నైవేద్యాలు లేకుండా ఇబ్బంది పడుతున్న సందర్భం ఇది. ఆలయాల్ని అభివృద్ధి చేసిన సందర్భం, ఎంతోమంది దాతలు ఆలయాలను అభివృద్ధి చేస్తా ఉన్నారు. అభివృద్ధి చేసిన సందర్భంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ దేవుడి మీద భక్తితో కాకుండా దాని మీద హుండీల మీద భక్తితో దాన్ని తీసుకోవడం, మన డబ్బులు ఎందుకు వేస్తాం? మన డబ్బులు అక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం, ధర్మాన్ని అభివృద్ధి చేయడానికి వేస్తాం. కానీ ఆ డబ్బులు తీసుకొని గత ప్రభుత్వంలో చూసాం, వివిధ ప్రభుత్వ పథకాలకు వాడడం అనేది సరైంది కాదు అని హిందూ ధర్మం చెబుతుంది. అలాగే లక్షలాది ఎకరాల దేవుడి గుడి మాన్యాలన్నీ కూడా ఇవన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి, ఆక్రమించుకున్నారు. వీటన్నిటిని కూడా మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఈ పాలక మండళ్ళు ఏవైతే దేవాలయాలకు సంబంధించిన పాలక మండళ్ళు వేస్తున్నామో వీటిని రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పునరావాస కేంద్రాలు కాకుండా ఏదైతే హిందూ ధర్మం మీద భక్తి ఉన్న వాళ్లతోనో లేకపోతే ఆ గుడికి సంబంధించినటువంటి సేవ చేసిన వాళ్లతో నింపాలనే మరొక డిమాండ్. ఇలాంటి ఎన్నో రకమైనటువంటి హిందూ ధార్మిక సంస్థల్ని కాపాడుకోవాలా, దేవాలయాల్ని కాపాడుకోవాలా, ధర్మాన్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ సభని నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దీనికి హాజరవుతారు. అలాగే దానికి సంబంధించిన 2 లక్షల మందికి సుమారుగా ఇక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు సైట్ విజిట్కి వచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఈ సభని జయప్రదం చేస్తాం.
మీడియా పరిషత్ చేపడుతున్నటువంటి హైందవ శంఖారావ సభకి ఇంకా 2 రోజులు మాత్రమే సమయం ఉంది. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ హైందవ శంఖారావ సభకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు మేము సిద్ధం చేయడం జరిగింది. దాదాపుగా 2 లక్షల నుంచి 3 లక్షల మంది ప్రజలు ఈ సమావేశానికి హాజరవుతారని ఆశిస్తున్నాం. సుమారుగా 5,000 బస్సులు, 10,000 కార్లు, 15,000 బైకులు, 10 ప్రత్యేకమైన ట్రైన్ల తోటి అందరూ ఇక్కడికి వస్తున్నారు. సుమారుగా ఒక 30 ఎకరాల ప్రాంగణంలో మేము సభావేదికను ఏర్పాటు చేశాం. ఇది కాకుండా ఒక 150 ఎకరాల పార్కింగ్ ఏరియాను కూడా అలాట్ చేయడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్న అన్ని రకాల డిపార్ట్మెంట్లు వారి వారి సహకారం తీసుకొని మేము ముందుకెళ్తూ ఉన్నాం. ప్రభుత్వం సూచించిన అన్ని రకాల చర్యలను చేపట్టి తగు జాగ్రత్తలు తీసుకొని సెక్యూరిటీ పరంగా కానివ్వండి, పార్కింగ్ పరంగా కానీ అన్ని రకాల సహకారం తీసుకొని వెళ్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి ఈ నియోజకవర్గం విశ్వ హిందూ పరిషత్ అయోధ్య ఉద్యమం తర్వాత చేపడుతున్న అతిపెద్ద ఉద్యమం, జాతీయ ఉద్యమం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం చేపట్టిన ఈ ఉద్యమంలో మొట్టమొదటి ఆరంభం ఇక్కడ జరగడం, అది కూడా ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం నియోజకవర్గంలో ఇది జరుగుతుంది. మరి నియోజకవర్గ శాసనసభ్యులు వెంకట్రావు గారు కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వారి సూచనలు తెలియజేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అందరి సహకారంతో ఈ సభ విజయవంతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
Thank you. Thank you sir.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.